మేము ఇరవై ఐదు వార్డులో ప్రచారానికి తిరిగేకి వచ్చినాము. ఇంటింటికి వచ్చి పిల్లలకు ఎంతమంది ఉన్నారో అంతమందికి ఆ అమ్మకి వందనము పడిందా లేదా అని, తల్లికి వందనం పడిందా లేదా అని ప్రచారం చేసేకి వచ్చినాము. అస్మిత్ రెడ్డి వరాన జేసీ ప్రభాకర్ రెడ్డి మా అన్న పేరుతో వాళ్ళతో ప్రచారము తిరిగేకి వచ్చినాము.
ఇంటింటికి గ్యాసు, పింఛనీలు.
ఇంటింటి గ్యాసు, పింఛనులు అన్నీ వచ్చినాయా లేదా అని మేము ప్రచారం చేస్తున్నామన్న ఇంటికి వచ్చి.
అందరికీ నమస్కారం. సుపరిపాలన తొలి అడుగు ద్వారా తాడిపత్రి MLA జేసీ అస్మిత్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు మరియు మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి అన్న ఆదేశాల మేరకు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఇరవై ఐదో వార్డు వడ్లపాలెంలో వాళ్ళకి ఏమేమి పథకాలు వచ్చినాయో వాళ్ళకి తెలియజేసుకుంటూ వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసుకుంటున్నాం.
జేసీ అస్మిత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, జేసీ ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు ఇంటింటి భాగంలో తల్లికి వందనం, దీపం పథకం కింద గ్యాసు, పింఛన్లు అన్నీ సమకూరినాయా లేదా అని అందరినీ
జాబ్ మేళ.
జాబ్ మేళా, జేసీ అస్మిత్ రెడ్డి గారు జాబ్ మేళా పెట్టినారు. అది కూడా సక్సెస్ అయిందని మేము తెలియజెప్తున్నాము. దీనిలో భాగంగా మేము ఇంటింటికి వచ్చి అందరినీ పలకరించి వాళ్ళతో అందరికీ అందినాయా లేదా అని అడిగి వచ్చినాయని చెప్తున్నారు. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి అని చెప్తున్నారు.
తాడిపత్రి MLA ప్రియతమ నాయకులు జేసీ అస్మిత్ రెడ్డి గారు, మన మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇరవై ఐదో వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మేము ఇంటింటికి తిరిగి ఎంతమంది పిల్లలకు ఉందో అంతమంది తల్లి వందనం పడిందా లేదా అని కనుక్కొని వాళ్ళ ఖాతాలో అందరినీ చేస్తున్నాము. అలాగే గడప గడపలో దీపం పథకము, పెన్షన్ పెన్షన్లు అన్నీ ఎంక్వైరీ చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం.